Hello all, welcome to my channel Sanskrit lecturer Haima. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ ఒక బ్యూటిఫుల్ శ్లోకం చెప్తాను. ఏంటంటే అది, ఉద్యమేన హి సిద్ధ్యంతి కార్యాణి న మనోరథైః నహి సుప్తస్య సింహస్య ప్రవిశంతి ముఖే మృగాః. ఉద్యమేన సిద్ధ్యంతి కార్యాణి న మనోరథైః. మనోరథము అంటే ఆ, కోరిక అని అర్థం అండి, డిజైర్స్. మనకు ప్రతి ఒక్కళ్ళకి మానవుడు అన్నాక సహజంగా కోరికలనే ఉంటాయి కదండి. సో ఆ కోరికలు నెరవేర్చుకునే దీంట్లో పడిపోయి మానవుడు తను తానే మర్చిపోయే పరిస్థితి కూడా ఉంటుంది కొన్ని సందర్భాల్లో. కానీ ఇక్కడ ఏమంటున్నాడంటే ఉద్యమేన సిద్ధ్యంతి కార్యాణి, మనం అనుకున్న పనులు నెరవేరాలి అంటే ఉద్యమం చేయాలి, అంటే ప్రయత్నం చేయాలి. మానవ ప్రయత్నం అనేది చేస్తే భగవంతుడు కూడా కొంత తోడ్పాటును అందిస్తాడు కదా. భగవంతుడు హెల్ప్ చేస్తాడు ఎప్పుడు? మానవుని మానవ ప్రయత్నం మనం చేసినప్పుడు. అంటే మనిషిగా మన ప్రయత్నం మనం చేస్తే భగవంతుడు తన తోడ్పాటును మనకు అందిస్తాడు. అయితే ఉద్యమేన సిద్ధ్యంతి కార్యాణి, ప్రయత్నం చేస్తేనే మన పనులు సానుకూలం అవుతాయి, సఫలమవుతాయి. నా మనోరథై, మనసులో కోరిక రాగానే స్టూడెంట్స్ ఉన్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఐఐటి కొట్టాలి అని మనసులో కోరిక వస్తుంది వాడికి. ఐఐటి క్యాంపస్లో మన సీట్ రావాలి, నేను బాగా చదువుకోవాలి అనుకుంటాడు మనసులో. కానీ అనుకున్న మాత్రాన సరిపోతుందా? ఆ దిశగా అడుగులు వేయాలి, ఆ దిశగా ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే అలా ప్రయత్నం అనేది చేస్తాడో అప్పుడు వాడి కోరిక అనేది సాకారం అవుతుంది. ప్రయత్నం అనేది లేకుండా ఐఐటిలో సీట్ రావాలి అని దుప్పటి ముడుసు ముసుగుతని పడుకున్నాడు అనుకోండి, సీట్ రాదు కదా, ఖచ్చితంగా రాదు. అందుకే పెద్దలు ఏమంటారంటే గాలిలో దీపం పెట్టి దేవుడా నీదే భారం అనకూడదు. గాలిలో దీపం పెట్టకూడదు. పెట్టినప్పుడు ఏం చేయాలంటే సెక్యూర్డ్గా ఆ దీపం గాలికి ఆరిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మంది. కాబట్టి గాలిలో దీపం పెట్టి దేవుడా నీదే భారం అన్నట్టుగా కాకుండా మన ప్రయత్నం అంటూ మనం చేస్తే మన కోరికలు అనేవి డెఫినెట్గా సాకారం అవుతాయి, నెరవేరుతాయి. ఎలా అంటే ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఇస్తున్నాడు. నహి సుప్తస్య సింహస్య ప్రవిశంతి ముఖే మృగాః. సుప్తస్య సింహస్య, సింహం గుహలో నిద్రపోతుంది అనుకోండి, నిద్రపోతుంది, దానికి ఆకలేస్తుంది, దాని నోట్లోకి జంతువులు వచ్చేస్తాయండి. ఏం చేయాలి? అది జంతువుల్ని వేటాడి వెంటాడి వేటాడి చంపి తినాలి. ఎంత ప్రాసెస్ ఉందో చూడండి. దానికి ఆకలి లేకపోతే అండి అడుగు బయటికి పెట్టదు. సింహం అనేది ఆకలి లేకపోతే సింహం బయటికి అడుగు పెట్టదు. ఏమైనా తన దగ్గరకు వచ్చినా వాటికి అపకారం తలపెట్టదు. కేవలం వాటికి కూడా కొంత రూల్స్ ఉన్నాయండి. వాటికి కూడా జంతువులకి చా మనిషి మనిషిలాగా కాదండి, వాటికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. మనిషికే ఏ రూలు లేదు. సో అదేం చేస్తుందంటే ఆకలేస్తేనే అది జంతువుల్ని వెంటాడి వేటాడి చంపి తింటుంది, అంతే తప్ప ఆకలి లేకపోతే అది అడుగైనా ముందుకు వేయదు, గుహలో నుంచి అడుగు బయటికి పెట్టదు. సో ఎట్లా అయితే నిద్రపోతున్న సింహానికి నోట్లోకి మృగాలన్నీ వచ్చి చేరవో, అలాగే ప్రయత్నం చేయకుండా ఎవరి పనులు కూడా సఫలము పొందవు. నిద్రపోతున్న సింహానికి నోట్లోకి ఎలాగైతే మృగాలు వచ్చి చేరవో, ఆహారం వచ్చి చేరదో, అలా ప్రయత్నం లేకుండా మన కోరికలు నెరవేరవు. ప్రయ కోరికలు నెరవేరాలి అంటే ఆ దిశగా మనం అడుగులు వేయాలి, ఆ దిశగా మనం ప్రయత్నం అనేది చేయాలి. ఎప్పుడైతే మనం ప్రయత్నం చేస్తామో మన పనులన్నీ, మన కోరికలన్నీ నెరవేరుతాయి. సో సింహం విషయంలో తీసుకుంటే దానికి నిద్రపోతోంది కదా అని మృగాలు వచ్చేవి కదా దాని ఆకలి తీర్చడానికి, అది వెంటాడాలి, వేటాడాలి, చంపాలి, తినాలి. అలాగే మనం ఒక కోరికను నెరవేర్చుకోవాలి అంటే ఆ దిశగా ప్రయత్నం అనేది, హార్డ్ వర్క్ హార్డ్ వర్క్ అనేది ఖచ్చితంగా చేయాలి. ఎప్పుడైతే హార్డ్ వర్క్ చేస్తామో ఖచ్చితంగా మనం జీవితంలో విజయాన్ని సాధిస్తాం. అంతే కదా. కృషితో నాస్తి దుర్భిక్షం అని చెప్పుకున్నాగా, అంటే కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు. ఖచ్చితంగా కృషి అనేది చేస్తే వాళ్ళ కోరికలు సాకారం అవుతాయి, జీవితంలో వాళ్ళు అనుకున్నది సాధించగలుగుతారు. అర్థమైంది కదండి? ఎంత బాగుందో శ్లోకం. మళ్ళీ ఒకసారి చూడండి. ఉద్యమేన హి సిద్ధ్యంతి కార్యాణి న మనోరథైః నహి సుప్తస్య సింహస్య ప్రవిశంతి ముఖే మృగాః. బాగుంది కదా? అలా మీరు కూడా మీ గోల్ ఏంటో డిసైడ్ చేసుకోండి. ఆ గోల్ ప్రకారం మీరు హార్డ్ వర్క్ చేయండి, లైఫ్లో ముందుకి దూసుకెళ్ళండి. అంతేకాని ఏ గోల్ లేకుండా మాత్రం ఉండద్దండి, మీ హీరో చెప్పినట్టు. ఓకేనా? Thank you one and all. నచ్చితే like, share and subscribe. Thank you.